Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ మాధురి.
నారాయణపేట జిల్లా మాగనూరు ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో మధ్యాహ్న భోజనం విఘటించి మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విద్యార్థులను పరామర్శించిన మాజీ మంత్రి వి శ్రీనివాస్ గౌడ్ మరియు చిట్టెం రామ్మోహన్ రెడ్డి విద్యార్థులతో మాట్లాడి వారి ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకోవడం జరిగింది. ఫుడ్ పాయిజన్తో అస్వస్థతలో ఉన్న విద్యార్థులకు ఈరోజు కూడా పురుగులతో కూడిన టిఫిన్ పెట్టారని విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు వాపోయారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి వి శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ ప్రభుత్వం విద్యార్థులతో చెలగాటమాడుతుందని, సరైన భోజనం పెట్టడంలో విఫలమైందని దుయ్యబట్టారు. తక్షణమే ప్రభుత్వం స్పందించి విద్యార్థులకు మెరుగైన వైద్యం అందించడంతో పాటు వారికి నాణ్యమైన భోజనం అందించాలని డిమాండ్ చేశారు. వారి పట్ల ప్రభుత్వం అవలంబిస్తున్న తీరును తప్పుబట్టారు. మీ తొలి వార్త న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
మళ్ళీ కొత్త తెచ్చిరా? కొత్త నువ్వు స్కూల్ పోవాల్సి మళ్ళీ బంద్ చేసి నీకే కాదు, ఎక్కువ సఫర్ అవుతుంది, సఫర్ ఎక్కువ అవుతుంది. ఒక మూల సాయంత్రం వరకు పంపిస్తాను. ఉదయం టిఫిన్ చేసినా పురుగు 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 మళ్ళీ ఏమ్మా తక్కువ అవుతుంది, తక్కువ అవుతుంది, మళ్ళీ స్కూల్ పోవాల్సింది. ఏమంటున్నా పది పెట్టుకో, పెట్టుకోండి, అర్థం పెట్టుకో. అసలు పిల్లలే ఇంత వీకున్నారు, పిల్లలే ఇంత వీకున్నారు. తక్కువ అవుతుంది.
లైట్ ఉంటే బాగుంది. లైట్ లేదు, లైటే రాజు నీ మొబైల్ రాజు పైకి.
మంచిగా చేసింది.
ఇప్పుడు ఎట్లా సిచ్యువేషన్? ఇప్పుడు ఈ పిల్లలు మీ మీ మీకు ఏ ఏమైంది ఐడియా? మీకు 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 ఇక్కడ what your diagnosis? వీళ్ళు ఏమంటారు, పురుగులు తినామా? నువ్వేం తిన్నావమ్మా? నీకు అందులో ఏ పురుగులు వచ్చినాయి? నీకు కనిపించినాయి? పురుగు వచ్చింది, మెదిలిందా? చచ్చిపోయిందా? ఇప్పుడు అందరూ ఏమంటారంటే పురుగు పురుగులు పడేసినాము, పురుగులు తిన్నాకనే అంటున్నాము. ఫుడ్ అనేది ఉడుకుతుంది కదా, ఉడికినప్పుడు పురుగులు వచ్చే ప్రాబ్లం ఉండదు. ఉడికిపోయిన తర్వాత వాసన వస్తుంది, ఒకవేళ ఉడికిపోతుంది, వాసన వస్తుంది, వాళ్ళు తినేసేస్తారు, తినరు. నీకు వాడు అయ్యేది ఏంటంటే పురుగులు అందరూ ఒకటే చెప్తున్నారు కనుక ఆ బియ్యం షాంపూ తింటున్నారు. అక్కడ ఇమ్మీడియట్గా మీ బియ్యం కూడా వచ్చి వచ్చిందా? పడుకో పడుకో పడుకో. డాక్టర్ సార్ ఎట్లా ఉంది ఇప్పుడు? ఆ పేషెంట్కి ఏమైంది?
సేమే సార్.
ఇప్పుడు వీళ్ళు వీళ్ళు రావడమే ఫుడ్ పాయిజనింగ్ అయి వచ్చింది. మళ్ళీ వీళ్ళు ఉదయం వీళ్ళ టిఫిన్ కూడా బాగాలేదంట కదా, అందులో కూడా పురుగులు వచ్చినాయంట కదా. ఉదయం టిఫిన్ తిన్నారు కదా, తెచ్చిరండి.
తెచ్చింది
ఏమున్నది అలా?
పురుగులు ఉండే వైట్ పడేసినాం
బయట పురుగులు అంటే వీళ్ళ టిఫిన్లో వీళ్ళు రావడమే ఫుడ్ పాయిజనింగ్ కేసు. మళ్ళీ ఈడ టిఫిన్లో మళ్ళీ పురుగులు అంటే అది ఉంది, అది తీసి పెట్టుకోవాలి కదా.
పడేసినాం సార్.
ఫొటోస్ ఫొటోస్
ఉన్నాయా? ఇంత దుర్మార్గం సార్ ఇది, విచిత్రంగా ఉంది.
మళ్ళీ రాగానే స్పాట్లో అయిపోయింది సార్.
విలేజ్ క్వార్టర్లో చనిపోయి పరిస్థితిలో వీళ్ళు వస్తే మళ్ళీ అదే ఫుడ్ తిని మళ్ళీ సవాని కదా. ఎవరు ఫుడ్ కాంట్రాక్ట్ ఎవరు? ఓల్డ్ నువ్వు కాదు, మరి ఇప్పుడు ఏం కాంట్రాక్ట్ వీళ్ళు అబద్ధం చెప్తారా? ఇప్పుడు ఒక్కరు కాదు, అందరూ చెప్తున్నారు. ఉదయం టిఫిన్ చూసినాను బాబు, ఉదయం టిఫిన్ ఇచ్చిపోయినా ఏముంది అలా? భయపడకండి, వాళ్ళు అందరూ వెళ్ళిపోతారు. పురుగు వచ్చింది, అది అట్లే పెట్టి ఇలా తినబెడుతుంది, బాగుందన్న.
మార్నింగ్.
హాస్పిటల్లో సార్ అదే టెండర్ క్యాన్సిల్ చేస్తారా, ఏం చేస్తారా చేయండి, యాక్షన్ తీసుకోండి. ఇమీడియట్గా. ఎంక్వైరీ ఏం సార్, ఆ సాక్ష్యం ఉంది, మీరు మొత్తం సాక్ష్యాలన్నీ బొందబెట్టేశారు కనపడకుండా. మీకేం సంబంధం సార్? పెట్టేది ఉంటుంది మీరు అట్లా రేపు పోవాలి ఇక. ఉదయం టిఫిన్ చేసినావా? పురుగులు చూసినా, అన్ని కూడా చూసినా. పురుగులు పురుగులు వచ్చినాయి,
తిన్నావా? అదే పడేసిన. నేను పారేసిన సార్.
తినాలి వచ్చిందా? చూడండి, ఏ ఏమొచ్చింది చెప్పు బాబు.
పురుగులు వచ్చినాయి.
గట్టి చెప్పు, గట్టి చెప్పు.
ఇంత పెద్ద ఉన్న సార్, వైట్ కలర్ లో పురుగు వచ్చింది సార్. ఇంత పెద్ద ఉన్న సార్, వైట్ కలర్ లో పురుగు వచ్చింది సార్ అన్నం.
పొద్దుగల హాస్పిటల్ నిన్న స్కూల్లో
అవును సార్. నిన్న స్కూల్లో వైట్ రైస్ తిన్నాం సార్, పాలకూర పప్పు ఎగ్ తిన్నాం సార్. రైస్
ఉంది, నిన్న ఫుడ్ పాయిజనింగ్ కలిసి ఇప్పుడు ఈ హాస్పిటల్ కూడా పురుగు వచ్చింది. నువ్వు చూసినావు, నువ్వు చూసినావు. నువ్వు రా బాబు, గట్టి గట్టి చెప్పు.
పురుగులు ఉన్నాయి
ఏడా
హాస్పిటల్ హాస్పిటల్ ఉన్నాయి సార్.
మార్నింగ్ తిన్నావా మరి పురుగుల టిఫిన్ ఆడేసినావా? మీడియా మిత్రులందరికీ నమస్కారం. నిన్న మాగనూరు స్కూల్లో జరిగినటువంటి సంఘటన చాలా దురదృష్టకరం, చాలా బాధాకరం. ప్రతిరోజు గురుకులాలలో, హాస్టల్స్లలో ఫుడ్ పాయిజనింగ్ అయి చనిపోతున్నారని చెప్పి దాదాపు ఒక అరవై మంది చనిపోయినారు ఇప్పటి వరకు, యాభై అరవై మంది చనిపోయిందని చెప్పి ఒక లిస్టుతో సహా మొన్ననే పబ్లిష్ అయింది. మరి ఇంత జరుగుతున్నా కూడా కనీస జాగ్రత్తలు పాటించకుండా చిన్న పిల్లల పెట్టే ఫుడ్లో కూడా, ఆహారంలో కూడా మరి దాదాపు ఐదు వందల యాభై మందికి ఫుడ్ పాయిజనింగ్ అయిందంటే పొరపాటున అంతమంది చనిపోయింటే వాళ్ళ తల్లిదండ్రుల పరిస్థితి ఏంది, ఎవరు బాధ్యులు? అసలు ప్రభుత్వం ఉందా లేదా అర్థమైతే లేదు. ప్రభుత్వం పని ఏం చేస్తుందంటే ప్రశ్నించేవాడిని గొంతు ఎట్లా నొక్కాలి, ప్రశ్నించేటోడిని జైల్లో పెట్టాలి, ప్రశ్నించొద్దు ఎవరు, మేము ఇష్టానుసారంగా చేస్తామంటే మేము ఊరుకోం. మేము ప్రజల గురించే తెలంగాణ తెచ్చుకున్నాం, పేద ప్రజల బతుకుల గురించే కష్టపడి కన్నా కష్టాలు పడి రేయింబగలు కష్టపడి ప్రాణాలు పోగొట్టుకొని తెలంగాణ తెచ్చుకున్నాం. మరి మేము తెచ్చుకున్న తెలంగాణలో తెలంగాణ ఇంకా బాగా చేస్తామని మీరు అధికారంలోకి వచ్చి ఇలా ఆ స్కూళ్ళ పైన, హాస్టళ్ల పైన, పిల్లలు తినే ఆహారం పైన శ్రద్ధ వహించకపోవడం బాధాకరం. ఇంకా విచిత్రం ఏంటంటే ఐదు వందల ఇరవై మందికి ఫుడ్ పాయిజనింగ్ అయ్యి దాదాపు ఇరవై ముప్పై మంది, పదిహేను ఇరవై మంది ఈ హాస్పిటల్కి వస్తే వీళ్ళ తినే ఫుడ్లో కూడా రేపు మార్నింగ్, ఈరోజు మార్నింగ్ తినే ఫుడ్లో కూడా పురుగులు వచ్చినాయి అంటే అసలు ఏమనుకోవాలా? ఇలా మేమంటే ఇగో వీళ్ళు ప్రతిపక్ష నాయకులు ఉట్టేనే దుమ్మెత్తి పోస్తున్నారు అంటారు. మీ ముందరనే అక్కడ నర్సుని అడిగినాం, సిస్టర్ అమ్మని అడిగినాం, ఏం జరిగిందమ్మా అని. ఈ పేషెంట్లు ఎవరంటే వీళ్ళు ఫుడ్ పాయిజనింగ్ అయి వచ్చిండ్రు ఇక్కడికి. మరి మార్నింగ్ ఏం జరిగిందంటే వీళ్ళు తినే ఫుడ్లో కూడా పురుగులు వచ్చినాయి, టిఫిన్లో పురుగులు వచ్చినాయి, నేనే తీసి పడేసినాను. చిన్న పిల్లలు వాళ్ళు, అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు, పది సంవత్సరాలు ఆరు సంవత్సరాల పిల్లలు వాళ్ళు. పిల్లల్ని అడిగినాం ఏమైందని. ఆ పిల్లల్ని అడిగితే ఆ పిల్లలు చెప్తా ఉన్నారు ఉదయం పురుగులు వచ్చినాయని, నిన్న ఏమైందంటే నిన్న పురుగులు వచ్చినాయని. మరి వీడికి ఎందుకు వచ్చిందంటే పురుగులను తిని మాకు ఫుడ్ పాయిజనింగ్ అయ్యి అందరం కక్కుడ కాళ్ళు అయిపోయి పడిపోయినాము, ఇది తీసుకొచ్చిర్రు. మళ్ళా ఉదయం చూస్తే మేము తినే టిఫిన్లో మళ్ళా పురుగులు వచ్చినాయి అని చెప్పి. మరి ఎక్కడ పోతుంది ప్రభుత్వం, ఏం జరుగుతుంది? ఎంత కష్టపడితే ఈ హాస్పిటల్ వచ్చింది. ఇక్కడ గర్భిణీ స్త్రీలు కూర్చోవడానికి చెట్ల కింద కూర్చుంటే అప్పటికప్పుడే వారం రోజుల్లో షెడ్ వేయించినాం, కూర్చోడానికి కుర్చీలు ఇప్పించినాం, వాళ్ళకు భోజన వసతులు ఏర్పాటు చేసినాం. ఆక్సిజన్ సిలిండర్లు లేవంటే ఆక్సిజన్ ప్లాంటే పెట్టినాం. ఇక్కడనే రెండు పెద్ద ప్లాంట్లు పెట్టి డైరెక్ట్ ఆక్సిజన్ ఇచ్చేటట్టు ఏర్పాటు చేసినాం. ఒక్క ఐసీయూ బెడ్ లేకుండే నూట అరవై ఐదు ఐసీయూ బెడ్లు చేసినాం. ఆక్సిజన్ ఒక్క బెడ్ లేకుండే డైరెక్ట్ గా ఆక్సిజన్ ఆడ వరకు వచ్చేటట్లు ఐదు వందల యాభై ఆక్సిజన్ బెడ్లు చేయించినాం. ఇంకా పేదలు బతకాలని చెప్పి మొన్నటి వరకు హైదరాబాద్లో గాంధీ ఉస్మానియా రెండే హాస్పిటల్ ఉండేవి. కానీ ఈ మహబూబ్ నగర్లో కూడా ఇంకో పెద్ద హాస్పిటల్ కూడా కట్టిన పేదల గురించి. పైసలు ఉన్నాడు ప్రైవేట్లో పోతాడు, పేదోడు ప్రైవేట్లకు పోని వాళ్ళు గవర్నమెంట్లో ఉండాలని చెప్పి పెద్ద హాస్పిటల్, అది కూడా పెద్ద ఒక మహల్లా కట్టినాం, పెద్ద బిల్డింగ్ కట్టినాం వాళ్ళకి. మేము ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేస్తే కనీసము నిర్వహణ కూడా చేసుకోకపోతే ఎట్లా? మంచినీళ్ళు ట్యాంకులు కట్టి నీళ్ళు ఇస్తే కనీసం నీళ్లు ఇప్పుకోలేకపోతున్నారు. రోజు నీళ్ళు ఇచ్చే పరిస్థితి ఉన్నా నీళ్లు చేసుకోలేకపోతున్నారు. కరెంటులు అన్ని పెడితే కరెంటు చేసుకోలేకపోతున్నారు. ఇలా చిన్న పిల్లలకు తినే ఆహారం మండలానికి ఒక గురుకులం ఏర్పాటు చేసుకున్నాం. ఈ జిల్లాలో కొత్తగా ఇరవై ముప్పై గురుకులాలు తెచ్చుకున్నాం. పేదళ్ళు తినాలి, చదువుకోవాలి, బాగుపడాలని.
ఇవాళ గవర్నమెంట్ స్కూల్లో చదవాలంటే భయపడే పరిస్థితి వచ్చింది, హాస్టల్లో అంటే భయపడే పరిస్థితి వచ్చింది. హాస్టల్ సీటు గురించి మేము ఎవరం పోయినా మా సీటు కావాలా సీటు కావాలి గురుకులాలు పెద్ద పోటీ ఉండేది. కానీ ఇవాళ పరిస్థితి చూస్తే మళ్ళా గురుకులాల్లో మన పిల్లల్ని పెట్టి జాయిన్ చేస్తే వాడు ఏం ఫుడ్ తింటాడో ఉంటాడో సస్తాడో ఎంత అయినా వద్దు, ఇంటికాన్నే పెట్టుకున్న వాడు చదివితే చదవ, లేకుంటే లేని పరిస్థితికి వాళ్ళు చేస్తా ఉన్నారు. ఇమ్మీడియట్గా మేము చెప్తా ఉన్నాం, నిన్న జరిగిన బాధ్యులపైన కూడా విచారణ జరిపించాలి. మళ్ళా ఈ జిల్లాలో ఈ రాష్ట్రంలో పునరావృతం కాకుండా ప్రభుత్వం బాధ్యత వహించాలి. ఇక్కడ ఈ హాస్పిటల్లో ఈ హాస్పిటల్లో మీ కళ్ళ ముందరనే ఈ ఫుడ్ పాయిజనింగ్ అయిన వాళ్ళకి మళ్ళీ ఫుడ్ పాయిజనింగ్ అయ్యేటట్టు పురుగుల టిఫిన్ ఇచ్చిర్రు అంటే ఆ పిల్లలు చూసి డాక్టర్లకు చెప్పి నర్సులకు చెప్పి ఆ పడేసిరంటే పొరపాటున తింటే మళ్ళీ ఏమైపోతుంది? ఇంత నిర్లక్ష్యం ఉంటుంది ఎక్కడని చెప్పండి. అక్కడ ఫుడ్ పాయిజనింగ్ ఇక్కడ వస్తే ఇక్కడ ఫుడ్ పాయిజనింగ్ అయ్యేటట్లు మళ్ళీ ఆహారం పెట్టడం కనీసం గంత జాగ్రత్తలు కూడా చూడరా. మేము మాట్లాడితే ఇక వీళ్ళు కావాలని మాట్లాడుతున్నట్టు, ఇక మేము ప్రాణాలు పోతుంటే కూడా ఊరుకోవాలని చెప్పండి. ఇది ఎక్కడి న్యాయం చెప్పండి? పేద ప్రజలు గమనిస్తున్నారు అంతా. మేము మాట్లాడే దానిలో వాస్తవాలు మీరు గ్రహించండి. ఎవడు మాట్లాడుతున్నాడు, వాడి మీద ఏం చేద్దాము, ఆ ఏం ప్లాన్ చేద్దాము, అది కాదు మీకు చేయాల్సింది. మీకు గవర్నమెంట్ దేవుడు మీకు మంచి అవకాశం ఇచ్చింది ప్రభుత్వం. పదేళ్ల తర్వాత మీకు అధికారం వచ్చింది. కనీసం మీ ఐదేళ్లలో పబ్లిక్ తిట్టు తినకుండా పని చేసుకుంటే మీకు మంచిది. లేకపోతే మీరు ఇదే విధంగా చేస్తే తిరుగుబాటు వస్తుంది. శ్రీలంకలో ఇంకా వేరే దేశంలో ఇది తిరుగుబాటు, ఆ రకమైన తిరుగుబాటు వచ్చే పరిస్థితి ఉంటుంది. ఐదు వందల మంది చచ్చిపోతే ఈ జిల్లాలో ఊరుకోరు. పొరపాటున నిన్న ఐదు వందల మంది చనిపోయింటే జిల్లా మొత్తం అట్టుడికిపోతుండే, రాష్ట్రం మొత్తం అట్టుడికిపోతుండే. ప్రమాదం తప్పిపోయింది. ఇప్పటికి కూడా ఒక పిల్లోడు ఐసీయూలో ఉన్నాడు, చావుబతుల మధ్యలో కొట్టుమిట్టాడుతా ఉన్నాడు ఐసీయూలో. చావుబతుల మధ్య కొట్టాడుతున్నటువంటి ఐసీయూలో కొట్టుమిట్టాడుతున్నటువంటి పేషెంట్ ఉండగా ఇంకా పదిహేను మంది పేషెంట్లు మాట్లాడలేని స్థితిలో ఉండగా హాస్పిటల్లో కూడా పురుగుల టిఫిన్ ఇస్తారా? నేను చెప్పింది వాస్తవం కాదు, మీరు గమనించండి.
అన్యాయం సార్ అది, అన్యాయం సార్ అది మాత్రం
చెప్పండి, మీరు అడగండి. నేను చెప్పింది వాస్తవం కాదు, మీరు గమనించండి.
అన్యాయం సార్ అది, అన్యాయం సార్ అది మాత్రం.
చెప్పండి, మీరు అడగండి. ఇది రాజకీయం కాదు ఇక్కడ. రేపు మీ పిల్లలకు కూడా అవుతుంది, గుర్తుపెట్టుకోండి. భగవంతుడు మీ పిల్లలు కూడా ఇస్తాడు అటువంటి పరిస్థితి ఏదో రూపకంగా. ఈ పేద ప్రజల పిల్లల పక్షాన్ని నిలబడకుండా, అన్యాయాన్ని ప్రశ్నించకుండా, సరి చేయకుండా ఇష్టానుసారంగా మాట్లాడితే ఇక మీకు చూస్తూ ఊరికే పరిస్థితి ఉండదు. ప్రజలల్లో తిరుగుబాటు వచ్చే పరిస్థితి కూడా వస్తుంది తొందరలోనే.
ఎలక్షన్స్ కదా, నాలుగు సంవత్సరాల వరకు మమ్మల్ని ఎవడేం చేయడు, ఎవడేం పీకలేడు, మేము ఉండొచ్చు అనుకోవచ్చు కాక. కానీ పక్క రాష్ట్ర పక్క దేశాల్లో తిరుగుబాటు వచ్చినట్లు ఈ రాష్ట్రంలో కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ గడ్డ పోరాటాల గడ్డ, భయభ్రాంతులకు గురి చేస్తే భయపడే గడ్డ కాదు, ప్రాణాలకు లెక్క చేయని గడ్డ, ప్రాణాలకు లెక్క చేయకుండే కొట్లాడే గడ్డ ఇది. అనేక పోరాటాలకు పుట్టిన గడ్డ ఇది. మీరు అనుకుంటుండొచ్చు నాలుగు సంవత్సరాలకు మమ్మల్ని ఎవడే పీకలేడు, మేము పురుగులన్నం పెడతాం, విషం పెడతాం, చంపేస్తాం, మాట్లాడిన వాళ్ళు కేసులు పెడతాం, జైల్లో పెడతాం, రకరకాలుగా దొంగ కేసులు పెట్టి చిత్రీకరిస్తామని చెప్పి మీరు అంటుండొచ్చు కాక అవన్నీ జరగవు. అలాంటి పరిస్థితి ప్రజల తిరుగుబాటు రాకముందే సరి చేసుకోవాలి. మా సహాయ సహకారాలు మీకు అందిస్తాం. నిర్వహణలో మీకు చేత కాకపోతే అనుభవం ఉన్న వాళ్ళు పిలుచుకొని మేము వచ్చి పని చేయడానికి కూడా సిద్ధం. మాకు పేద ప్రజలు ముఖ్యం, పేద ప్రజల ప్రాణాలు ముఖ్యం మాకు. వీళ్ళ గురించే ఈ జిల్లాలో ఐదు జిల్లాలు చేసి ఐదు జిల్లాలు ఐదు మెడికల్ కాలేజీ పెట్టినాం. డెబ్బై ఏళ్లలో ఒక్క మెడికల్ కాలేజీ పెట్టలేదు. డెబ్బై సంవత్సరాల్లో ఒక్క మెడికల్ కాలేజీ పెట్టలేదు. డెబ్బై సంవత్సరాల్లో ఒక్క ఐసీయూ బెడ్ పెట్టలేదు. డెబ్బై సంవత్సరాల్లో ఆక్సిజన్ అయిపోతే ఆక్సిజన్ అందక ఇదే హాస్పిటల్ చనిపోయింది. మరి ఎలా బ్రహ్మాండమైనటువంటి బిల్డింగ్లు కట్టి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇచ్చి అన్ని ఏర్పాట్లు చేసి కనీసం మెయింటెనెన్స్ చేసుకుని చాలు కదా, మెయింటెనెన్స్ చేసుకుని చేత కదా చెప్పండి. మేము అనుకున్నాం సంవత్సరం వరకు కాముందామని, సంవత్సరం దగ్గర వస్తుంది. మీరు సరి చేయకపోతే ప్రజలే ఎక్కడికక్కడ తిరగబడతారు, ప్రజలే ఊర్లలోకి రానిటువంటి పరిస్థితి తెస్తారు. ప్రజలే మీ ఇచ్చిన హామీలు ఏమైంది, హామీలు నెరవేర్చి ఊర్లోకి రాని ముందు కాలు పెట్టండి. మీరే కదా చెప్పింది, మీరు చెప్పినందుకు మీ వెంట వచ్చినాం. మరి ఉన్నవా ఊడ్చుకున్నదివా, పదివేలు వా మొత్తం బా రైతు బంధువా, నాటేయడానికి పోతే వెయ్యి రూపాయలు వచ్చేది, నాటేసే పరిస్థితి కూడా లేకుండా అయిపోయింది. బతుకుదేరు ఆగం అయిపోయింది, మళ్ళా బొమ్మాయి పోయే పరిస్థితి వచ్చింది మాది అని ప్రజలు అంటున్నారు. మీకు తెలుస్తుంది. మీరు ఇదే విధంగా కొనసాగితే మీరు ఇచ్చిన హామీ ఆరు గ్యారంటీ అమలు చేయకపోతే భవిష్యత్తులో ఏం జరుగుతుందో తెలుస్తుంది. ఇలా మీ నిర్బంధంల మధ్యలో నడపాలంటే ఎక్కువ రోజులు నడపలేదు, అది పద్ధతి కాదు. అది ఎవరైనా మేము మాట్లాడేటప్పుడు వాస్తవాలు ఉంటే మీరు తీసుకోండి, వాస్తవాలు లేవనుకోండి ఖచ్చితంగా పక్కకు పడేయండి, పట్టించుకోకండి. మీరు గ్రహించండి, అట్లీస్ట్ మేము మాట్లాడిన మాటలను వాస్తవమా కాదా వెరిఫై చేయండి. ఇక్కడ అదే పేషెంట్లకు పురుగుల అన్నం, పురుగుల టిఫిన్ ఇచ్చిరని చెప్తున్నాం. పురుగుల టిఫిన్ ఇచ్చిండ్రా లేదా, పురుగులు వచ్చినవే లేదా, ఉదయం ఏ పేషెంట్లు అయితే ఫుడ్ పాయిజనింగ్ అయి జాయిన్ అయినరో ఆ పేషెంట్లకు ఉదయం టిఫిన్ లో పురుగులు వచ్చినవే లేదా మీరే గ్రహించండి. ఒక కమిటీ వేయండి, ఆ పిల్లలను అభం శుభం తెలియని పిల్లల్ని అడగండి, పిల్లల తల్లిదండ్రులు అడగండి. పోని పిల్లల తల్లిదండ్రుల మీద పిల్లల మీద మీకు నమ్మకం లేకపోతే కనీసం డ్యూటీలో ఉన్నటువంటి ఆ నర్సులను వాళ్ళని అడగండి.
పుణ్యానికి పెడుతున్నారు రైడా? పుణ్యానికి దానం ధర్మానికి పెడుతున్నా టిఫిన్? డబ్బులు ఇస్తున్నాం కదా, దాన ధర్మానికి ఏమో బిచ్చం వేస్తలేరు. మంచి ఫుడ్ పెట్టాలని చెప్పి బ్రహ్మాండమైనటువంటి ఫుడ్ డైట్ ఛార్జీలు పెంచి ఇచ్చినాం. మస్తు పైసలు ఇస్తున్నాం వాళ్ళకు, పేదలకు మంచి ఫుడ్ పెట్టమని. మీరేం జైల్లోకించి ఎవడు పెడతలేడు ఇక్కడ. ఈ పేదవాళ్ళకు పేదవాళ్ళు కడుపు నిండా తినాలని చెప్పి పేషెంట్ అటెండర్ కూడా పెట్టాలని చెప్పి మేము నిబంధనలు ఇచ్చినాం. ఒక్క ప్రాణం గిట్ల ఏమైనా అయిందంటే మాత్రం మేము మాత్రం ఊరుకోం. ఆ ప్రాణానికి ముప్పు వచ్చిందంటే మాత్రం ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోం. రామ్మోహన్ రెడ్డి గారు నిన్న పెళ్లిలో అక్కడ దూర ప్రాంతంలో ఉన్న హుట్టా హుట్టిన రాత్రి బయలుదేరి పొద్దుగాల రావడం జరిగింది. రాత్రి వద్దామనుకున్నాం, వారు అక్కడ అన్ని ఏర్పాట్లు చేసి ఫోన్లో వచ్చింది కనుక మరి మేము రావడం జరిగింది. మరి అక్కడ జరిగిన వివరాలు కూడా మరి మాజీ శాసనసభ్యుడు రామ్మోహన్ రెడ్డి గారు కూడా వివరిస్తారు.
నిన్న మాగనూరు మండల్ హెడ్ క్వార్టర్లో హై స్కూల్లో జరిగిన విషపూరితమైన ఆహారాన్ని తిని దాదాపు ముప్పై ఐదు మంది పిల్లలు అనారోగ్యాన్ని పాల్పడడం జరిగింది. అక్కడున్న హాస్పిటల్లో మేము ఉన్నప్పుడు దాదాపు కోటి ఇరవై లక్షలు పెట్టి హాస్పిటల్ కట్టించి అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెట్టించినాం. కానీ అక్కడ చేతగాలే వాళ్ళకి. వాళ్ళు ఇక్కడికి మహబూబ్ నగర్ పంపించడం జరిగింది వాళ్ళని. ఇక్కడికి వచ్చినాక కూడా మళ్ళా అదే విషపూరితమైన ఆహారాన్ని ఆ పిల్లలకు పెట్టడం అనేది చాలా దురదృష్టకరం. దీనికి సమాధానం ఎవరు చెప్పాలంటే వైద్య ఆరోగ్య శాఖ మంత్రులు చెప్పాలి, ఎడ్యుకేషన్ శాఖ మంత్రులు ఇద్దరు చెప్పాలండి. ఏదైనా జరిగితే మట్టుకు దీనికి మన ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు బాధ్యులవుతారు. ఎందుకంటే పిల్లలతో ప్రాణాలతో చెలగాడడం అనేది చాలా తప్పు. ఇది రేపటి నాడు మీకు కూడా పిల్లలు ఉన్నారు, మీకు కూడా మన్మన్లు ఉన్నారు, వాళ్ళకు కూడా ఇట్లా పెట్టి తినబెట్టండి, మంచిగా ఉంటుందో చూద్దాం. అప్పుడు మీకు తెలుస్తుంది నొప్పి అనేది, పిల్లలు అనేది. పిల్లలు అనేది దేవునికి రూపం అది. వాళ్ళు చదువుకుంటే రేపటి నాడు మన తెలంగాణకు కానీ మన దేశానికో కానీ పనికొచ్చే భారత భారత పౌరులండి వాళ్ళంతా కూడా. వాళ్ళని కూడా మీరు ఈరోజు నెగ్లెక్ట్ చేయడం అనేది చాలా ఘోరం. అదే కాకుండా మొన్న మొన్న చూస్తుంటే మన దగ్గర డిఓ గారు ఏ విధంగా పోయినరు ఇక్కడ నుంచి. ఇప్పుడు మాకు కొత్త డిఓ గారు చక్కగా లేరు అక్కడ, కలెక్టర్ గారు కొత్తనే, ఉన్న డిఎంహెచ్ఓ గారు ఉన్నారంటే కూడా అది తూతు మంత్రంగా ఏ మంత్ర ఏ మందులు రావు హాస్పిటల్లో పోండి, ఏది ఉండవు చక్కగా మా దగ్గర. నాకు డౌట్ ఏంటంటే ఇవన్నీ మధ్యవర్తులు ఏమైనా దోసుకు తింటున్నారా? అదే కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు అయితే ప్రతి హాస్పిటల్కి నెల నెల ఖర్చులు వచ్చేది, మందులు వచ్చేది. భారతదేశంలో నంబర్ వన్ గా నిలబెట్టిండండి అప్పుడు వైద్య ఆరోగ్య శాఖ మంత్రుల వారి ఉండి కూడా. కానీ ఇప్పుడు కనీసం వసతులు లేవు, కనీసం తిండి చక్కగా లేదు, పేషెంట్లకు తిండి చక్కగా పెట్టకుండా పురుగులు పెడుతున్నారు, వచ్చిన వాళ్ళకు వసతులు లేవు. ఎంత ఘోరమైందంటే ఈ సంవత్సరం లోపల మేము అదే మళ్ళీ అంతకుముందు ఆ డెబ్బై ఏళ్ళు కాంగ్రెస్ పాలన ఏ విధంగా మళ్ళీ అదే విధంగా వచ్చి పడ్డది మన కర్మకి. కానీ దీనికి ప్రజలే రేపు నాడు బుద్ధి చెప్తారు. కానీ ఒకటే ఒకటి మీతో కోరుతున్నా, పిల్లలతో చెలగాట మాడితే రేపు మీ భవిష్యత్తులు ఉండవు.
మీరు ఊర్లో పోండి కాదు కదా, మీరు ఇంట్లోకి బయటికి కూడా రారు. ఇది మాత్రం ఖచ్చితంగా చెప్పగలుగుతాం. ఇప్పుడు మా పిల్లలండి ఇది, మేము ఉన్న రోజులు ఎక్కడైనా జరిగిందా అట్లా? మేము పోయి తిన్నాం, మేము పోయి కూర్చొని ఊర్లలో పోండి హాస్టల్లో పోండి కూర్చొని భోజనాలు చేసి వచ్చినాం. ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు ఏం చెప్పిండు? ఉన్న ఎమ్మెల్యేలకు పోయి నిరా నిద్రలు చేయండి అని చెప్పిండు. ఏం చేసి నిద్రలు చేసి వీళ్ళు పండుకొని వచ్చిర్రు, అంతేగాని అక్కడ ఏమైనా తినొచ్చిర్రా? అక్కడ ఏమైనా చూసిర్రా? దానికి ఏమైనా అవసరపడితే డబ్బు ఇచ్చి దాన్ని బాగు చేసిండ్రా? ఏది లేదు. నీళ్ళ వసతి చక్కగా లేదు. మేము ఉన్నప్పుడు మిషన్ భగీరథ నీళ్లు ప్రతి ఒక్క గ్రామంలో ప్రతి ఒక్క స్కూల్కి పంపిణీ చేపించినాం. అట్లా ఇప్పుడు నడుస్తుందా? అది చక్కగా లేదు. ఈరోజు పిల్లలకు పుస్తకాలు కానీ టైంకు టీచర్లు కానీ ఎవరు కానీ ఎవరు చక్కగా లేరు సార్. వాస్తవంగా చెప్పాలంటే దీన్ని ప్రభుత్వం గ్రహించాలే. ఆ శాఖ మంత్రులందరూ కూడా స్పందించి ప్రతిదీ గాడిలో పెడితేనే రేపటి నాడు మీకు ప్రజలు హర్షిస్తారు, లేకపోతే ఊర్లో పండు కూడా తిరగలేరు మీరు. అది మాత్రం ఖచ్చితంగా చెప్పగలుగుతారు. ధన్యవాదాలు.